ఆంధ్రప్రదేశ్లో కాకినాడ నుంచి మేము ముగ్గురం kashi కి వెళ్ళాం. అక్కడ 4 nights 3 days ఉన్నాం. kashi లో ఏమేమి చూసామో క్లుప్తంగా చెబుతాను. మొదటిసారి kashi కి వెళ్ళాలనుకునే వారికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇండిగో ఫ్లైట్లో టికెట్లు బుక్ చేసుకున్నాం. kashi కి వెళ్ళేటప్పుడు చెన్నై మీదుగా, తిరిగి వచ్చేటప్పుడు హైదరాబాద్ మీదుగా జర్నీ చేసాం. ఎందుకంటే రాజమండ్రి నుంచి varanasi కి డైరెక్ట్గా ఫ్లైట్ లేదు. చెన్నైలో కానీ హైదరాబాద్లో కానీ కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకోవాలి. కాకినాడకి 50 కిలోమీటర్ల దూరంలో మధురపూడిలో ఉన్న రాజమండ్రి ఎయిర్పోర్ట్కి మా ఫ్లైట్ బయలుదేరడానికి గంటన్నర ముందే చేరుకున్నాం. లగేజ్ చెక్ ఇన్ చేసి బోర్డింగ్ పాస్ తీసుకొని సెక్యూరిటీ చెక్ పూర్తి చేసుకొని బోర్డింగ్ కాల్ కోసం వెయిట్ చేసాం. తర్వాత ఎయిర్పోర్ట్ బస్సులో ఫ్లైట్ దగ్గరికి వెళ్ళి ఫ్లైట్ ఎక్కాం. రాజమండ్రి నుంచి చెన్నైకి జర్నీ టైం గంటన్నర. అక్కడ కనెక్టింగ్ ఫ్లైట్ షెడ్యూల్ టైం కంటే 2 గంటలు ఆలస్యంగా వచ్చింది. అక్కడి నుంచి varanasi కి 2.25 గంటల ప్రయాణం. లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి varanasi కి 25 కిలోమీటర్ల దూరం. క్యాబ్లో వెళ్ళాం. kashi చేరేసరికి సాయంత్రం అయిపోయింది. kashi లో చాలా నీట్గా పద్ధతిగా మెయింటైన్ చేస్తున్న వాసవి గంగా గోదావరి అన్నదాన సంస్థ ఉంది. అందులో 2+1 ఆక్యుపెన్సీ రూమ్ తీసుకున్నాం. ఏసీ, టీవీ, గీజర్ లాంటి అన్ని సదుపాయాలు ఉన్న ఆ రూమ్ ఫేర్ రోజుకి 1250 రూపాయలు. స్టేతో పాటు లంచ్, డిన్నర్, ఆంధ్రా మీల్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ స్టే చాలా కంఫర్టబుల్గా, ఫుడ్ చాలా టేస్టీ అండ్ హైజీనిక్గా ఉంది. రూమ్లో రిఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి మెయిన్ రోడ్డు మీద నడుస్తూ కొంత దూరం వెళ్ళాం. రోడ్డు ట్రాఫిక్తో కిక్కిరిసిపోయి ఉంది. రోడ్ సైడ్ ఫుడ్ స్టాల్స్ దగ్గర జనాలు రకరకాల స్వీట్లు, హాట్లు తింటున్నారు. నంది సెంటర్ దగ్గర ఫేమస్ బెనారసీ మీఠా పాన్ కట్టించుకొని తింటూ రూమ్కి తిరిగి వచ్చాం. అలా kashi లో మొదటి రోజు గడిచింది. రెండో రోజు ఉదయం గంగానదిలో స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి లోకల్ టెంపుల్స్ చూడటానికి 550 రూపాయలకి ఆటో మాట్లాడుకున్నాం. sankatmochan hanuman mandir, Durgamata mandir, mrityunjay mahadev mandir, kalabhairava mandir, tulasi Manas mandir, new Viswanath mandir, Kaudi Mata మందిర్లు చూసాం. రూమ్కి చేరుకొని లంచ్ చేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం. సాయంత్రం అవుతూ ఉండగా దశాశ్వమేధ్ ఘాట్కి గంగాహారతి చూడడానికి బయలుదేరాం. వేల కొద్దీ జనాలతో ఆ ప్రాంతం అంతా కిక్కిరిసిపోయి ఉంది. అదృష్టవశాత్తు గంగాహారతిని దగ్గర నుంచి చూడటానికి అనువైన ప్లేస్ దొరికింది. ఈ కార్యక్రమం అత్యద్భుతంగా ఉంది. గంగాహారతి తర్వాత విద్యుత్ దీపాల కాంతితో వెలిగిపోతూ ఉన్న వీధుల్లోంచి నడుచుకుంటూ వెళ్ళి కాశీ విశ్వనాథుణ్ణి, అన్నపూర్ణ మాతని, విశాలాక్షిని దర్శనం చేసుకున్నాం. ఈ విధంగా కాశీలో రెండో రోజు గంగా స్నానం, ముఖ్యమైన దేవాలయాల సందర్శనం, గంగాహారతి కార్యక్రమాన్ని చూడటం జరిగింది. బెనారస్ పట్టు వస్త్రాలకి ప్రసిద్ధి. మూడో రోజు కొన్ని ఫేమస్ షాపుల్ని ఎక్స్ప్లోర్ చేసాం. పెద్దగా ఏమీ కొనలేదు, కానీ అన్నీ చూడటానికి చాలా సమయం పట్టింది. సాయంత్రం విశ్వనాథ్ కారిడార్ని చూసి కొంతసేపు అక్కడ గడిపాం. అలా మూడో రోజు గడిచింది. నిజానికి ఈరోజు కొంత టైం వేస్ట్ చేసాం. సరిగ్గా ప్లాన్ చేసుకుంటే సారనాథ్ వెళ్ళి చూసి వచ్చేవాళ్ళం. నాలుగో రోజు ఉదయం కేదార్ ఘాట్ దగ్గర ఉన్న gowri kedareswara మందిరంలో దర్శనం చేసుకొని 700 రూపాయలకి ఒక బోట్ని ఎంగేజ్ చేసుకుని ఘాట్లు అన్నీ చూసాం. గంగానదిలో బోటు షికారు చాలా బాగుంటుంది. గంగానదికి అవతలి ఒడ్డున ఉన్న వ్యాసకాశీని చూడటానికి 400 రూపాయలకి ఆటోని హైర్ చేసుకున్నాం. రామ్నగర్ కోటని, అందులో ఉన్న వింటేజ్ కార్ల మ్యూజియంని, వ్యాసుడి గుడిని చూసాం. తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అన్నపూర్ణాదేవి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ అన్నదానానికి కొంత మొత్తం కట్టాం. ఈరోజే రిటర్న్ జర్నీ. క్యాబ్ తీసుకుని దారిలో శివం అనే ప్రీమియం రెస్టారెంట్లో డిన్నర్ ప్యాక్ చేయించుకుని డిపార్చర్ టైంకి గంటన్నర ముందే varanasi ఎయిర్పోర్ట్కి చేరుకున్నాం. రాత్రి 9 గంటలకి ఫ్లైట్ ఎక్కితే 11 గంటలకి హైదరాబాద్లో దింపేశాడు. అక్కడ 7 గంటలు లీవ్ ఓవర్. రాజమండ్రికి కనెక్టింగ్ ఫ్లైట్ మర్నాడు ఉదయం 6:50కి, 8 కల్లా రాజమండ్రికి, 10, 10:30 కల్లా కాకినాడ వచ్చేసాం. అలా మా కాశీ యాత్ర ముగిసింది. నేను చూసినవన్నీ వీడియోలుగా ఈ ఛానల్లో కాశీ దర్శన్ పేరుతో ప్లేలిస్టులు పెట్టాను. అవి చూస్తే నేను తిరిగిన ప్రదేశాలన్నీ మీరు కూడా చూసి ఆనందించవచ్చు.